ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుడు ఈ మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుడు మరి మన జీవితంలో ఆనందము సంతోషాన్ని ఆయన కుమ్మరించేవాడుగా ఉంటున్నాడు. నిజానికి మానవాళికి ఆనందము సంతోషము మానవుని యొక్క పాపమును బట్టి దూరం చేయబడుతూ వచ్చింది. దావీదు తన జీవితంలో రక్షణ పొందిన తర్వాత తిరిగి వ్యభిచారం అనే పాపములో పడిపోయినప్పుడు యాభై ఒకటవ కీర్తనలో దైవజనుడు దావీదు మొరపెడుతూ వచ్చినాడు. దేవా, నీ రక్షణ ఆనందం నాలో మరలా పుట్టించుము అని ఆర్తనాదం వినిపిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ మన జీవితంలో కూడా అటువంటి విధానంలో ఎక్కడైనా దేవునికి దూరంగా తప్పిపోయి జారిపోయి పాపములో పడిపోయిన సందర్భంలో ఉన్నట్లయితే దేవుడు మరి తిరిగి ఆ రక్షణ ఆనందంలోనికి నువ్వు రావాలని కోరుతూ ఉన్నాడు. అందుకనే దేవుడు నీకు అనేక సమయాలు ఇస్తూ ఉంటున్నాడు. ఇప్పటికైనా మారు మనసు పొంది తిరిగి ఆ సంతోషంలో పాలు పంపులు పొందాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటిని వదిలి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆనందం పోగొట్టుకున్నాడు. తిరిగి బుద్ధి వచ్చినప్పుడు ఆనందం కొరకై ఎంతో ఆశతో తండ్రి ఇంటికి పరుగులు వేస్తూ వచ్చినాడు. పశ్చాత్తాపంతో వచ్చిన హృదయాన్ని త్రోసివేసే దేవుడు కాదు మన యేసు ప్రభువారు. ఆయన చేర్చుకొని కౌగిలించి ఆయన సేద తీర్చి ఆదరించే దేవుడు. ఎందుకనగా ఎంత ఘోర పాపినైనా దేవుడు క్షమించుటకు సిద్ధంగా ఉంటున్నాడు. అందును బట్టి దావీదు నీ రక్షణానందం నాలో మరలా కుమ్మరించమని ప్రార్థన చేస్తూ వచ్చినాడు. యోహాను సువార్త పదిహేను పదకొండులో యేసు ప్రభు వారు చెప్పిన మాట, మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని అంతవరకు ప్రేమించి ఆయన సంపూర్ణంగా మనల్ని ప్రేమిస్తూ వచ్చిన విధానం బైబిల్ గ్రంథంలో చూడవచ్చును. దేవుడు నీ ఎడల నా ఎడల తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంటున్నాడు. ఆ సంతోషాన్ని మనం పొందుకొని మరి నిత్య సంతోషం కొరకు మనం సిద్ధపరచబడాలని దేవుని యొక్క సంకల్పమైనది. ఈ సంతోష సువార్తను లోకానికి చాటించవలసిన వారంగా మనం ఉంటున్నాం. అలాగన ప్రభు నీకు నాకు సహాయం చేయనుగాక.